Hi, come, కూర్చోమ్మా. నీ పేరేంటి?
పహర్ని.
పహర్నా. ఏం చదువుతున్నావు?
First class.
First class. ఎక్కడ?
కుప్పం.
కుప్పం. మ్మ్.
తల్లికి వందనం కింద సార్ మాకు దిట్ల పడింది.
మ్మ్.
మీ వల్లనే అదింది.
మ్మ్.
నేను బాగా చదువుతున్నాను.
మ్మ్.
నేను మీలాగానే అవుతున్నా.
మ్మ్.
ధన్యవాదాలు సార్.
Thank you తల్లి, thank you. I wish all the best.
బాగున్నారా సార్?
బాగున్నమ్మా. నువ్వేం చేస్తావమ్మా?
మా నేను అగరబత్తి కంపెనీ పెట్టినాం సార్.
మ్మ్.
చిన్నగా ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము.
ఏమాత్రం చేస్తావమ్మా ఇప్పుడు?
ఆ, ఇప్పుడు వచ్చి ట్వంటీ మెంబర్స్ మా దగ్గర పని చేస్తారు సార్.
మ్మ్.
ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము.
మ్మ్.
సో ఇంకా దానికి సెంటింగ్ ప్యాకింగ్ చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ మేము పని ఇవ్వాలని కొంచెం ఆ, అందులో నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చదివినాను సార్.
మ్మ్. మ్మ్. నువ్వేం చదువుకున్నామ్మా? ఓ, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేసావా?
అవును సార్, అవును సార్.
Very nice.
ఆ,
Then నువ్వు ఇంకా కొంచెం ఎస్టాబ్లిష్ చేయొచ్చు బాగా, స్టెప్ బై స్టెప్.
అవును సార్. ఇంకా కొంచెం చేసి మేము సెంటింగ్ ప్యాకింగ్ మేము సొంతంగా చేసుకొని మేము స్వర్ణ కుప్పం కింద అది ఆర్డర్స్ ఇస్తామని ఉన్నాం సార్. అదే సార్.
వెరీ గుడ్ థింగ్ అమ్మా. బాగా నువ్వు చేయగలిగితే దాని మీద మంచిది వస్తుంది.
అవును సార్. అదే సార్, పిఎంఈజీపీ కింద లోన్ కూడా అప్లై చేసినాం సార్.
మ్మ్. మ్మ్. ఇప్పుడు నువ్వు వికాస్తో టచ్లో ఉండమని చెప్తానికి ఉంటే మిమ్మల్ని అందరినీ నర్చర్ చేస్తారు, మోటివేట్ చేయడం, ఆంటర్ప్రెన్యూర్స్ని గైడ్ చేయడం.
ఆ, ఉన్నాను సార్. వాళ్ళకి సరే సార్. సరే సార్. సరే సార్. ఉమ్, అందులో ఉన్నాను సార్. ఎంటర్ప్రినర్స్ ఉమెన్ కదా నేను కూడా సార్.
ఉన్నారా?
అవును సార్. సూపర్ సహేలిలో ఉన్నాను.
కుప్పంలో నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా మహిళల్లో?
ఉమ్, మేము నైంటీ మెంబర్స్ దగ్గర ఉన్నాం సార్.
ఉన్నారా? ఎవరన్నా కానీ నేను మీ దగ్గర కాదు, ఎంతమందికి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలు అవుతారని చిన్న చిన్న కంపెనీలు పెట్టి నువ్వు పెట్టావు అగరబత్తి.
ఉమ్, అవును సార్. ఉమ్. ఆ, మా మా ఊర్లోనే కూడా ఉన్నారు సార్.
ఉమ్,
టూ త్రీ కంపెనీస్ చిన్న చిన్నగా పెట్టిన ఉన్నారు సార్.
ఉమ్,
అంటే మేము ట్వంటీ మెంబర్స్ మా ఇప్పుడు మా దగ్గర పని చేస్తారు.
ఉమ్.
ఇంకా మేము పెంచుకోవాలి అని చూస్తున్నాం సార్.
మీరు ఒకరు పెంచారు, మీలాంటి వాళ్ళు కూడా తయారు కావాలి.
అవును సార్. సరే సార్, మేము చేస్తాం సార్.
వెరీ నైస్ అమ్మా, నాకు మంచి శుభవార్త.
ఓకే సార్. నేను ఇక్కడ కుప్పంలో వివో లీడర్గా ఉన్నాను కాబట్టి బస్సులో వచ్చేది పోయేది నాకు ఫ్రీగా ఉండేది సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడంతా ఫ్రీగా వస్తుంది, గ్యాస్ గ్యాస్ ఇస్తున్నా.
ఖర్చు తగ్గింది సార్. గ్యాస్ ఫ్రీగా వచ్చింది.
ఉమ్,
అన్నా క్యాంటీన్లో భోజనం ఎప్పుడు పోయినా నేను ఫస్ట్ అన్నా క్యాంటీన్కే పోయి భోజనం పెట్టుకుంటాను.
ఉమ్, ఉమ్. అక్కడ భోంచేసి వెళ్ళొచ్చు.
ఆ, చాలా అన్నీ మాకు వస్తుంది సార్.
గవర్నమెంట్ అన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నామా, ఇవన్నీ ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీరంతా.
అన్నీ మాకు వచ్చింది. ఆ, సరే సార్.
ఉమ్.
సరే సార్.
నీ పేరేంటమ్మా?
కామాక్షి సార్.
కామాక్షి.
ఆ, సార్.
ఓకే, thank you.
పాప మీతో సూడు ఎలా మాట్లాడని వచ్చింది సార్.
చాలా బాగా మాట్లాడుతుంది.
ఒక ఫోటో సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు సార్. ఇది చిన్న పాప, ఆ, ఈ పెద్దోళ్ళు ఇద్దరు ఇంట్లోనే స్కూల్ పోయినారు సార్.
ముగ్గురు పిల్లలు. ఉమ్. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
ఆ పాప పెద్ద పాప సిక్స్త్ చదువుతుంది సార్.
ఉమ్.
తమ్ముడు ఎయిత్ థర్డ్ స్టాండర్డ్, పాప ఇప్పుడే ఫస్ట్ స్టాండర్డ్ వచ్చింది సార్.
ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
అదే నీకు మీకు ధన్యవాదాలు చెప్పాలని అది వచ్చింది సార్.
నాను వెరీ నైస్ అమ్మా. బాగా చదువుకో. ఏమవుతావు చదువుకొని?
టీచర్.
ఆ?
టీచర్.
ఏమవుతావు?
Teacher.
Teacher. Good. I wish all the best. అభినందనలు. ఓకే అమ్మా, good.
Thank you sir. Sir, ఒక ఫోటో.
రండి.